హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ journalist 67వ వార్షికోత్సవం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో నయారా పెట్రోల్ బంక్ సమీపంలో గోనెగండ్ల జర్నలిస్టులు apuwj తాలూకా ఉపాధ్యక్షులు కట్టుబడి ఖలీల్, మండల అధ్యక్షుడు అక్బర్ పటేల్ ఆధ్వర్యంలో ఘనంగా apuwj 67వ వార్షికోత్సవాలు నిర్వహించారు. అనంతరం apuwj పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ journalist మిత్రులందరికీ 67వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం విలేకరులకు 3 సెంట్ల స్థలం కేటాయించాలని, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, హెల్త్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో apuwj journalist union సంఘం సీనియర్ journalist మధు, ఈశ్వర్, కిరణ్, అక్బర్ పటేల్, కట్టుబడి Khaleel, Maddileti, Rudra, Mansoor, Gajendrareddy, Venkatesh, Naresh, print and electronic media మిత్రులు పాల్గొన్నారు.
మండల కేంద్రమైన గోనెగండ్లలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందులో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు మా తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం మాకు ఈరోజు. అలాగే జర్నలిస్టులకి అన్ని సమస్యలే ఉన్నాయి, కానీ ఏ ఒక్క సమస్య దాదాపు ఇంకా పూర్తి కాలే. ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వంలో ప్రతి విలేకరికి 3 సెంట్లు ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించి ఇవ్వాలని ఒకటి, రెండోది మన ప్రమాద బీమా ఇన్సూరెన్స్ కూడా అది కూడా ఉంది, అది కూడా పూర్తి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మాకు జర్నలిస్టులకు ఈ దాడులు అయితేనేమి, మా సంక్షేమ పథకాలు అయితేనేమి పూర్తి చేయాలని కోరుతున్నాము. నా పేరు అక్బర్ అలీ, ఏపీజేడబ్ల్యూ మండల అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. apuwj 67వ వారోత్సవాల్లో భాగంగా మండల కేంద్రం గోనెగండ్లలోని నయారా పెట్రోల్ బంక్ సమీపంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సమావేశానికి apuwj సంఘం నాయకులు, సభ్యులు రావడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. నిజాలు రాస్తే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు జర్నలిస్టుల పైన దాడులు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారికి 3 సెంట్లు స్థలంతో పాటు ఇల్లు కట్టివ్వాలని కోరుతున్నాము. అలాగే ఏదైనా అంటే ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రమాద బీమా కింద ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తుంది. కాబట్టి ప్రజా సంక్షేమం కోసం జర్నలిస్టులు ఎంతో కృషి చేస్తున్నారు. జర్నలిస్టులకు కూడా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము.
నా పేరు కిరణ్ కుమార్, సాక్షి రిపోర్టర్, గోనెగండ్ల.
apuwj జెండా ఆవిష్కరణకు వచ్చిన తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల్కు, గౌరవాధ్యక్షులు మదన్నకు, నా అల్లుడు కిరణ్కి, మిత్రులకు అందరికీ జెండా ఆవిష్కరణ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.